Hello everyone, welcome to VR EDUCREATORS. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో మనం ఈరోజు ఈ వీడియోలో ఆదేశిక సూత్రాలు, directive principles of state policy, ఆదేశిక సూత్రాలు అనే టాపిక్ ని నేర్చుకుందాం. ఈ ఆదేశిక సూత్రాలు అనే టాపిక్ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వీటి నుంచి మనకి రిపీటెడ్ గా క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. మనకు ముఖ్యంగా ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్, అదేవిధంగా ఆదేశిక సూత్రాలు అండ్ ప్రాథమిక విధులు, ఫండమెంటల్ డ్యూటీస్, ఈ మూడు టాపిక్ల నుండి మనకు రిపీటెడ్ గా క్వశ్చన్స్ ఎక్కువ మొత్తంలో రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ మూడు టాపిక్స్ ను ఎక్కువగా రిపీట్ చేయండి, రివిజన్ చేయండి. ఇందులో ఉన్నటువంటి ప్రతి ఆర్టికల్ ని మీరు గుర్తుపెట్టుకోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో మనం ఈ రోజు ఈ వీడియోలో ఆదేశిక సూత్రాలను నేర్చుకుందాం. సో ఈ ఆదేశిక సూత్రాలు అనేవి మనం తొలిసారిగా, ప్రపంచంలో తొలిసారిగా ఈ ఆదేశిక సూత్రాలను స్పెయిన్ రాజ్యాంగంలో, ఎవరండి? స్పెయిన్ రాజ్యాంగంలో సంక్షేమ రాజ్య విధానం పేరుతో అమలు చేశారు. ఆదేశిక సూత్రాలను ప్రపంచంలోనే తొలిసారిగా ఎవరండి? స్పెయిన్ రాజ్యాంగంలో సంక్షేమ రాజ్య విధానం పేరుతో అమలు చేయడం జరిగింది. సో మనం భారత ప్రభుత్వ చట్టం 1935లో ఈ ఆదేశిక సూత్రాలను ఏ పేరుతో పొందుపరిచారంటే instrument of instructions. Very very important మనకి ఇది ఆల్రెడీ ప్రీవియస్ క్వశ్చన్. భారత ప్రభుత్వ చట్టం 1935లో ఆదేశిక సూత్రాలను ఏ పేరుతో పొందుపరిచారండి? Instruments of instructions. Very very important. ప్రపంచంలో ఏ దేశంలో పొందుపరిచారు తొలిసారిగా? స్పెయిన్ రాజ్యాంగంలో ఈ ఆదేశిక సూత్రాలను పొందుపరచడం జరిగింది. అయితే ప్రస్తుతం మన భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆదేశిక సూత్రాలను ఏ దేశం నుండి గ్రహించారు అని అడుగుతారండి. Very very important. So మనకి ఈ ప్రస్తుతం భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆదేశిక సూత్రాలను ఐర్లాండ్ దేశం నుండి గ్రహించామండి. ఎక్కడ నుండి? ఐర్లాండ్ దేశం నుండి గ్రహించాం. ఈ ఐర్లాండ్ దేశము ఎక్కడి నుంచి తీసుకుందండి? ఈ ఐర్లాండ్ దేశం స్పెయిన్ నుంచి తీసుకుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఐర్లాండ్ దేశం స్పెయిన్ నుంచి తమ రాజ్యాంగంలోకి తీసుకుంటే మన భారత ప్రభుత్వం, మన భారత రాజ్యాంగంలోకి ఐర్లాండ్ నుంచి తీసుకున్నాం. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. భారత రాజ్యాంగంలో ఈ ఆదేశిక సూత్రాలు ఉన్నాయని చెప్పాను కదండి. అయితే ఇవి ఏ ఆర్టికల్స్ లో ఉన్నాయి, అదేవిధంగా ఏ పార్ట్ లో ఉన్నాయో నేర్చుకోవాలి. రాజ్యాంగంలో ఉన్నాయంటే వీటికంటూ ఒక ఆర్టికల్ ఉంటుంది. సో ఆ ఆర్టికల్స్ చూద్దాం. మన భారత రాజ్యాంగంలో ఈ ఆదేశిక సూత్రాలు ఫోర్త్ పార్ట్ లో ఉన్నాయి. ఏ పార్ట్ అండి? ఫోర్త్ పార్ట్ లో ఉన్నాయి. ఆర్టికల్ 36 నుండి ఆర్టికల్ 51 వరకు పొందుపరచడం జరిగింది. ఈ ఆదేశిక సూత్రాలకు న్యాయ సంరక్షణ ఉండదు. వీటి అమలు కోసం మనం ఏ న్యాయస్థానాన్ని కోరలేము. ఇవి నేరుగా స్వయంగా అమల్లోనికి రావు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. వీటికి న్యాయ సంరక్షణ ఉంటుందా? ఉండదు. అదే ప్రాథమిక హక్కులకు న్యాయ సంరక్షణ ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అయితే మనకు ఈ ఆదేశిక సూత్రాల్లో కొన్ని రాజ్యాంగ సవరణల ద్వారా చేర్చడం జరిగింది. అవేంటో చూద్దాం. 42వ రాజ్యాంగ సవరణ చట్టం 1976 ఏంటండి? 42వ రాజ్యాంగ సవరణ చట్టం 1976 ద్వారా ఈ ఆదేశిక సూత్రాల్లోనికి article 39A, article 39F, article 39A, article 39F వీటితో పాటు ఆర్టికల్ 43A, article 48A ఈ నాలుగు ఆర్టికల్స్ ని చేర్చారు. అదేవిధంగా 44వ రాజ్యాంగ సవరణ చట్టం 1978 ద్వారా ఆర్టికల్ 38 సబ్ క్లాస్ 2ను చేర్చారు. అదేవిధంగా 86వ రాజ్యాంగ సవరణ చట్టం 2002 ద్వారా ఆర్టికల్ 45ను చేర్చారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఈ 86వ రాజ్యాంగ సవరణ చట్టం. అదేవిధంగా 97వ రాజ్యాంగ సవరణ చట్టం 2011 ద్వారా ఆర్టికల్ 43 బిని చేర్చారు. ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ ఆర్టికల్స్ లో ఏమున్నాయో మనం నెక్స్ట్ స్లైడ్స్ లో నేర్చుకుందాం. ఈ ఆర్టికల్స్ అయితే డెఫినెట్ గా మీరు గుర్తుపెట్టుకోవాలి. వీటితో పాటు ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారని కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకి 86వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఆర్టికల్ 45 చేర్చాం కదా, ఇది మనకు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామ్ లో రావడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. 42వ రాజ్యాంగ సవరణ చట్టం, అదేవిధంగా 44వ రాజ్యాంగ సవరణ చట్టం, అదేవిధంగా 86వ రాజ్యాంగ సవరణ చట్టం, అదేవిధంగా 97వ రాజ్యాంగ సవరణ చట్టం, రాజ్యాంగ సవరణ చట్టం, వీటి ద్వారా ఏ ఆర్టికల్స్ ను ఆదేశిక సూత్రాల్లో చేర్చారో మీరు డెఫినెట్ గా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా అండి? సో మనం ఒక్కొక్క ఆర్టికల్ ని నేర్చుకుందాం. ఆర్టికల్ 36 ఏం తెలియజేస్తుందంటే రాజ్యం యొక్క నిర్వచనాన్ని ఈ ఆర్టికల్ 36 లో పొందుపరచడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అయితే నేను ఈ రాజ్యంకు సంబంధించినటువంటి నిర్వచనాన్ని మీకు ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ చెప్పేటప్పుడు ఇన్ డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే మీరు ఆర్టికల్ 36 లో ఏముందనేది జస్ట్ గుర్తుపెట్టుకోండి. ఏముందండి? రాజ్యం గురించి ఉంది. అదే ఆర్టికల్ 37 లో ఏముందంటే ఆదేశిక సూత్రాలు లేదా వీటిని నిర్దేశిక నియమాలను కూడా అంటారు. ఆదేశిక సూత్రాల్ని వీటికి న్యాయ సంరక్షణ లేదు అని ఏ ఆర్టికల్ లో తెలియజేస్తుందండి? ఆర్టికల్ 37. నేను ఇంతకుముందు చెప్పాను కదా, వీటికి న్యాయ సంరక్షణ లేదు, మనం ఏ న్యాయస్థానాల్లో కూడా వీటి అమలు చేయమని కోరలేమని. సో దాని గురించి తెలియజేసే article 37, very very important, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఆర్టికల్ 38 ఏం తెలియజేస్తుందంటే ప్రభుత్వాలు ఏవైతే ఉంటాయో అవి ఆర్థిక, సాంఘిక, రాజకీయ న్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఏ ఆర్టికల్ అండి? ఆర్టికల్ 38 ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలని సూచిస్తుంది. అదేవిధంగా ఆర్టికల్ 38 సబ్ క్లాస్ 1 లో ఏముంటుందంటే ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వాలు పాటుపడాలని, అదేవిధంగా ప్రభుత్వాలు స్థాపించేటువంటి సంస్థలు ప్రజలకు ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా న్యాయాన్ని సమకూర్చే సాధకాలుగా ఉండాలని తెలియజేస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అదేవిధంగా ఆర్టికల్ 38 సబ్ క్లాస్ 2 ఏం తెలుస్తుందంటే ప్రజల ఆర్థిక ఉద్యోగ అవకాశాలలో అసమానతలు ఏవైతే ఉంటాయో వాటిని తగ్గించడానికి రాజ్యాలు కృషి చేయాలని ఆర్టికల్ 38 సబ్ క్లాస్ 2 తెలియజేస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ సబ్ క్లాస్లు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మనకు వీటిని స్టేట్మెంట్స్ లో అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. సో మనకి ఆర్టికల్ 39 లో ఒక 6 అంశాలు ఉంటాయండి. ఆ 6 అంశాలు మీరు డెఫినెట్ గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ గుర్తుపెట్టుకోవాలండి, నంబర్స్ తో సహా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ఆర్టికల్ 39 కు సంబంధించి మనకు ఎగ్జామ్ లో ఇంతకుముందు రిపీటెడ్ గా రావడం జరిగింది. ఓకేనా అండి? మనకు ఆర్టికల్ 38 సబ్ క్లాస్ 1 గుర్తుపెట్టుకోవాలి, అదేవిధంగా ఆర్టికల్ 38 సబ్ క్లాస్ 2 కూడా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఆర్టికల్ 39 లో ఉన్నటువంటి ఆ అంశాలు ఏంటో చూద్దాం. ఈ ఆర్టికల్ 39 సబ్ క్లాస్ ఏలో ఏముంటుందంటే పౌరులందరికీ సమాన జీవనోపాధిని కల్పించాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, పౌరులందరికీ సమాన జీవనోపాధిని కల్పించాలి. అదేవిధంగా ఆర్టికల్ 39 సబ్ క్లాస్ బిలో ఏముంటుందంటే వనరుల పంపిణీ అండ్ సమాజ అభివృద్ధికి దోహదపడేలా ఉండాలి. ఏంటంటే వనరుల అభివృద్ధి జరగాలి, వనరుల పంపిణీ జరగాలి అండ్ సమాజ అభివృద్ధికి దోహదపడేలా ఉండాలి. నెక్స్ట్ ఆర్టికల్ 39 సిలో ఏముంటుందంటే వనరులు ఒకే చోట కేంద్రీకృతం కాకుండా చూడాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, వనరులు కేంద్రీకృతం కాకుండా చూడాలి. అదేవిధంగా ఆర్టికల్ 39D ఏం తెలియజేస్తుందంటే స్త్రీ పురుషులకి సమాన వేతనాలు కల్పించడం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ ఆర్టికల్. ఆర్టికల్ 39D ఏం తెలియజేస్తుందండి? స్త్రీ పురుషులకు సమాన వేతనాలను కల్పించాలి. అదేవిధంగా ఆర్టికల్ 39E ఏం తెలియజేస్తుందంటే స్త్రీలకు, బాలలకు తమ వయస్సుకు మించి, శక్తికి మించి పనిచేసేలా బలవంతం చేయరాదు అని ఆర్టికల్ 39E తెలియజేస్తుందండి. ఇవన్నీ కూడా మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా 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 ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఆర్టికల్ 39F ఏం తెలియజేస్తుందంటే బాలికలను, బాలబాలికలను నైతికంగా, భౌతికంగా దోపిడీకి గురి కాకుండా చర్యలు తీసుకోవాలి. ఏంటంటే సింపుల్ గా చెప్పాలంటే వాళ్ళను దోపిడీకి గురి కాకుండా చర్యలు తీసుకోవాలని ఏ ఆర్టికల్ తెలియజేస్తుందండి? Article 39F. So దీన్ని ఈ ఆర్టికల్ 39F ని ఎప్పుడు చేర్చామంటే 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చాం. ఎప్పుడండి? 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 1976లో చేర్చడం జరిగింది. ఆర్టికల్ 39 క్యాపిటల్ ఏ, మనకి స్మాల్ ఏ క్యాపిటల్ ఏ కూడా గుర్తుపెట్టుకోండి. ఇంతకుముందు చెప్పింది నేను ఆర్టికల్ 39 స్మాల్ ఏ, ఇప్పుడు ఆర్టికల్ 39A ఏం తెలియజేస్తుందంటే సమన్యాయం, ఉచిత న్యాయ సలహా, free legal aid. Very very important అండి, ఇది మనకు నెంబర్ ఆఫ్ టైమ్స్ రావడం జరిగింది. ఏంటండి ఆర్టికల్ 39A ఏం తెలుస్తుందండి? సమన్యాయం, ఉచిత న్యాయ సలహా. మీరు క్యాపిటల్ ఏ అనే గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఆర్టికల్ 40 ఏం తెలుస్తుందంటే గ్రామ పంచాయతీల ఏర్పాటు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఏ ఆర్టికల్ గ్రామ పంచాయతీల ఏర్పాటు గురించి తెలియజేస్తుంది? ఆర్టికల్ 40. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టు. అదేవిధంగా ఆర్టికల్ 41, ఈ ఆర్టికల్ 41 ఏం తెలియజేస్తుందంటే వృద్ధులు, వికలాంగులు, నిరుద్యోగులకు తగిన జీవన భృతిని కల్పించాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మనకు నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతి అని వింటున్నాం కదండి, అది ఏ ఆర్టికల్ అండి? ఆర్టికల్ 41 ఆదేశిక సూత్రాల్లో భాగంగా. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. గ్రామ పంచాయతీల గురించి ఏ ఆర్టికల్ అండి? ఆర్టికల్ 40. అదేవిధంగా నిరుద్యోగ భృతి గురించి ఆర్టికల్ 41. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ ఆర్టికల్ 42 ప్రకారం స్త్రీలకు ప్రసూతి సెలవులను కల్పించాలి. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆర్టికల్ 42 ప్రకారం స్త్రీలకు ప్రసూతి సెలవులను కల్పించాలని తెలియజేస్తుంది. అదేవిధంగా ఆర్టికల్ 43, ఈ ఆర్టికల్ 43 ఏం తెలియజేస్తుందంటే కుటీర పరిశ్రమలు స్థాపించి, ఏంటండి కుటీర పరిశ్రమలు స్థాపించి ఉపాధి కల్పించేలా చూడాలి. ఏంటండి కుటీర పరిశ్రమలు స్థాపించి ఉపాధి కలిగించేలా చూడాలని ఆర్టికల్ 43 తెలియజేస్తుంది. మనకి ఆర్టికల్ 43 ఏలో ఏముంటుందంటే పరిశ్రమల నిర్వహణలో కార్మికులు ఉంటారు కదండి, ఆ కార్మికులకు భాగస్వామ్యం కలిగించాలని, ఆ పరిశ్రమలో కార్మికులకు భాగస్వామ్యం కల్పించాలని ఆర్టికల్ 43 సబ్ క్లాస్ ఏ తెలియజేస్తుంది. అదేవిధంగా ఆర్టికల్ 43 సబ్ క్లాస్ బి ఏం తెలియజేస్తుందంటే సహకార సంఘాల ఏర్పాటు.
కోఆపరేటివ్ సొసైటీస్ ఏర్పాటు గురించి ఆర్టికల్ 43B తెలియజేస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ ఆర్టికల్స్ అన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి, డెఫినెట్ గా గుర్తుపెట్టుకోవాలి. మనకు రిపీటెడ్ గా అడగడం జరుగుతుంది స్టేట్మెంట్స్ లో. నెక్స్ట్ ఆర్టికల్ 44 చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఏంటంటే ఆర్టికల్ 44 ఉమ్మడి పౌర స్మృతి, యూనిఫామ్ సివిల్ కోడ్. ఇది మనకు రీసెంట్ గా వార్తల్లో ఉందండి, కాబట్టి దీని నుంచి మనం క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ ఏంటంటే దేశంలో మనకు చట్టపరమైన మనకి క్రిమినల్ చట్టాలు ఏంటంటే క్రిమినల్ యాక్ట్స్ అన్ని ఒకే రకంగా ఉన్నాయి, కానీ పౌర చట్టాలు అనేవి మతాల వారీగా డిఫరెంట్ డిఫరెంట్ పౌర చట్టాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి హిందువులకి హిందూ వివాహ చట్టం ఉంటే మన ముస్లింలకి ముస్లిం వివాహ చట్టం షరియత్ ఉంటుంది ముస్లింలకి, అదేవిధంగా క్రిస్టియన్లకు సపరేట్ ఒక చట్టం ఉంటుంది. అలా వివిధ మతాల వారికి వివిధ చట్టాలు ఉంటాయి. సో అలా కాకుండా అన్ని మతాలకు ఉమ్మడిగా ఒకే సివిల్ చట్టాలు ఉండేది యూనిఫామ్ సివిల్ కోడ్. మనకు స్వాతంత్రం రాకముందు నుంచి యూసీసీ అమల్లో ఉన్నటువంటి ఒకే ఒక రాష్ట్రం ఏంటంటే గోవా రాష్ట్రం. మనకు స్వతంత్రానంతరం యూసీసీ యూనిఫామ్ సివిల్ కోడ్ ను అమలు చేసిన తొలి రాష్ట్రం, వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే ఇది కరెంట్ అఫైర్స్ లో కూడా ఇంపార్టెంట్. ఏ రాష్ట్రం అండి? ఉత్తరాఖండ్ రాష్ట్రం. ఉత్తరాఖండ్ రాష్ట్రం స్వతంత్ర అనంతరం యూసీసీ యూనిఫామ్ సివిల్ కోడ్ ఉమ్మడి పౌర స్మృతిని అమలు చేసిన తొలి రాష్ట్రంగా మనకి వార్తల్లో ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదే స్వాతంత్రం కంటే ముందు నుంచి అమల్లో ఉన్న రాష్ట్రం గోవా. సో ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటండి? ఆర్టికల్ 44. మనకి సివిల్ చట్టాలు అనేవి వివిధ మతాలకు వివిధ రకాలుగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ హిందువులకి హిందూ వివాహ చట్టం, ముస్లింలకి షరియత్, క్రిస్టియన్లకి క్రిస్టియన్ వివాహ చట్టం, ఇలా చాలా వరకు ఉన్నాయి. కానీ క్రిమినల్ చట్టాలు మాత్రం ఒకటే ఉన్నాయి. అలా కాకుండా అన్ని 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 మతాలకు ఒకే రకంగా సివిల్ చట్టాలు ఉండడమే ఈ యూనిఫామ్ సివిల్ కోడ్. మనకి ఆర్టికల్ 45 కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఆర్టికల్ 45 ఏం తెలియజేస్తుందండి? 6 సంవత్సరాల లోపు బాల బాలికలందరికీ పిల్లలందరికీ పూర్వ ప్రాథమిక విద్యను కల్పించాలి అని తెలియజేసే ఆర్టికల్ ఏంటండి? ఆర్టికల్ 45. దీన్ని 86వ రాజ్యాంగ సవరణ చట్టం. ఏ రాజ్యాంగ సవరణ చట్టం అండి? 86వ రాజ్యాంగ సవరణ చట్టం 2002 ద్వారా చేర్చారు. అంతకుముందు ఈ ప్రకరణలో ఏముండే అంటే 6 to 14 years, 6 నుండి 14 సంవత్సరాల లోపు పిల్లలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య కల్పించాలని ఈ ఆర్టికల్ 45లో ఆదేశిక సూత్రాల్లో భాగంగా ఉండే. దీన్ని మనం ఏం చేశామంటే దీన్ని ఆదేశిక సూత్రాల నుండి ప్రాథమిక హక్కులు ఫండమెంటల్ రైట్స్ లోకి మార్చడం జరిగింది. సో అలా ఫండమెంటల్ రైట్స్ లోకి మార్చి ఇక్కడ ఆర్టికల్ 45లో ఏం పొందుపరిచామంటే 6 సంవత్సరాల లోపు పిల్లలందరికీ పూర్వ ప్రాథమిక విద్యను పొందుపరిచాము. అదేవిధంగా ఆర్టికల్ 46 ఏం తెలియజేస్తుందండి? ఆర్టికల్ 46 వచ్చేసి మనకు షెడ్యూల్డ్ కులాలు, అదేవిధంగా షెడ్యూల్డ్ తెగలు, అదేవిధంగా ఇతర వెనుకబడిన తరగతుల యొక్క ప్రజలకి విద్య అండ్ సామాజిక అభివృద్ధి కోసం రాజ్యాలు కృషి చేయాలని ఈ ఆర్టికల్ 46 లో ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఆర్టికల్ 46 లో ఏముంటుందండి? ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ప్రజల విద్యా సామాజిక అభివృద్ధి కోసం ప్రభుత్వాలు కృషి చేయాలని ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Next article 47. Article 47 లో పౌష్టికాహారాన్ని ప్రజలకు అందించాలని, మద్యపాన నిషేధం కోసం కృషి చేయాలని, అదేవిధంగా మత్తు పదార్థాల వాడకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాలు కృషి చేయాలని, రాజ్యాలు దోహదపడాలని ఆర్టికల్ 47 లో ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మద్యపాన నిషేధం గురించి తెలియజేసే ఆర్టికల్ 47. అదేవిధంగా ఆర్టికల్ 48 లో ఏముంటుందంటే జంతువులను వధించరాదు, పశువులను జంతువులను వధించరాదు, గోవధ నిషేధం గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటండి? ఆర్టికల్ 48. అదేవిధంగా ఆర్టికల్ 48A చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అడవుల పరిరక్షణ, వన్యప్రాణి సంరక్షణ, పర్యావరణ పరిరక్షణ. ఏంటండి? అడవుల సంరక్షణ, వన్యప్రాణి సంరక్షణ, పర్యావరణ పరిరక్షణ ప్రభుత్వం యొక్క విధి అని తెలియజేసే ఆర్టికల్ ఏంటండి? ఆర్టికల్ 48A. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇంతకుముందు మనకి ఎగ్జామ్ లో రావడం జరిగింది ఆర్టికల్ 48A. అదేవిధంగా గోవధ నిషేధం గురించి తెలియజేసే ఆర్టికల్ 48. మద్యపాన నిషేధం గురించి తెలియజేసే ఆర్టికల్ 47. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇవన్నీ కూడా. అదేవిధంగా ఆర్టికల్ 49 చూద్దాం. ఆర్టికల్ 49 ఏం తెలియజేస్తుందంటే మనకు చారిత్రక కట్టడాలు ఉంటాయి కదా, హెరిటేజ్ బిల్డింగ్స్, హెరిటేజెస్, మనకు వారసత్వ కట్టడాలు. ఈ చారిత్రక కట్టడాలు, వారసత్వ కట్టడాల ప్రదేశాలను పరిరక్షించడం ప్రభుత్వాల యొక్క బాధ్యత అని ఆర్టికల్ 49 తెలియజేస్తుందండి. అదేవిధంగా ఆర్టికల్ 50 ఏం తెలియజేస్తుందంటే కార్యనిర్వాహక శాఖను, ఏంటండి? కార్యనిర్వాహక శాఖను న్యాయ శాఖ నుండి వేరు చేయాలని. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. కార్యనిర్వాహక శాఖను న్యాయశాఖ నుండి వేరు చేయుటకు చర్యలు తీసుకోవాలని తెలియజేసే ఆర్టికల్ ఏంటండి? Article 50. Very very important. మరి ఆర్టికల్ 51 లో ఏముందో చూద్దాం. ఆర్టికల్ 51 లో ఏముందంటే ప్రపంచ శాంతి భద్రతల కోసం చర్యలు తీసుకోవాలని ఈ ఆర్టికల్ 51 లో ఉందండి. ఈ ఆర్టికల్ 51 లో భాగంగా ఆర్టికల్ 51 సబ్ క్లాస్ ఏలో ఏముందంటే అంతర్జాతీయ శాంతి భద్రతను ప్రోత్సహించడం. అదేవిధంగా ఆర్టికల్ 51 సబ్ క్లాస్ బిలో ఏముందంటే దేశాల మధ్య సౌహృద భావాన్ని పెంపొందించడం. అదేవిధంగా ఆర్టికల్ 51 సబ్ క్లాస్ సిలో ఏముందంటే అంతర్జాతీయ న్యాయ సూత్రాలను గౌరవించడం. అదేవిధంగా ఆర్టికల్ 51 సబ్ క్లాస్ డిలో ఏముందంటే వివాదాలు మధ్యవర్తిత్వం ద్వారా వివిధ దేశాల మధ్య ఉన్నటువంటి వివాదాలను మధ్యవర్తిత్వం ద్వారా మాట్లాడుకోవడం ద్వారా పరిష్కరించాలని ఉందండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మనకి ఆర్టికల్ 49 ఏమో చారిత్రక కట్టడాల పరిరక్షణ, ఆర్టికల్ 50 ఏంటండి కార్యనిర్వాహక శాఖను న్యాయశాఖ నుండి వేరు చేయడం, ఆర్టికల్ 51 ప్రపంచ శాంతి భద్రతల కోసం చర్యలు. సో ఇవన్నీ కూడా మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఆదేశిక సూత్రాల నుండి మనకు రిపీటెడ్ గా క్వశ్చన్స్ రావడం జరుగుతుంది ఎగ్జామ్ లో. కాబట్టి మీరు అన్ని కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన ఆర్టికల్స్ ఏంటంటే ఫస్ట్ ఆర్టికల్ నుండి మనకు ప్రాథమిక విధులు 51A ఆర్టికల్లో ఉంటాయి కదా, ఈ 1 to 51A articles మీరు డెఫినెట్ గా గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి వీటిని మ్యాచ్ the following లో కూడా అడుగుతున్నారు, స్టేట్మెంట్స్ లో కూడా అడుగుతున్నారు. కాబట్టి మీకు ఐడియా ఉండాలి ఈ 1 to 51A article వరకు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to VR EduCreators. Thank you everyone, thank you so much.